హీరోయిన్ నుంచి లేడీ సూపర్ స్టార్గా ఎదిగిన అందాల సుందరి nayanthara స్టార్ హీరోల సినిమాలో నటిస్తూ ప్రేక్షకులని ఆకట్టుకుంటుంది ఈ మలయాళ భామ. మొదట మలయాళ ఇండస్ట్రీలో తెరగేట్రం చేసి ఆ తరువాత తమిళ సినిమాలో మెరిసి పిదప తెలుగు వారిని ఆకట్టుకుంది nayanthara. ఆమె journey Kochi to Hyderabad via Chennai అన్నట్టు సాగింది. Kollywood డైరెక్టర్ను పెళ్లాడి ఇద్దరు మగబిడ్డలకి సరోగసి విధానంలో తల్లైన నయన్ అటు ఫ్యామిలీని ఇటు కెరియర్ని సమానంగా బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఈ ముదురు బామ్మ బాటలోనే మరో బొద్దుగుమ్మ నడుస్తుంది. ఆమె మరెవరో కాదు, AparnaBalamurali. కంగారు పడకండి, అపర్ణ నయన్ను ఫాలో అవుతుంది సరోగసి విషయంలో కాదు. AparnaBalamurali తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితమే. సుధా కొంగర దర్శకత్వంలో సూర్య హీరోగా నటించిన ఆకాశం నీ హద్దురా సినిమాలో నటించింది అపర్ణ. AparnaBalamurali ఇప్పుడు నయన్ని ఫాలో అవుతుంది సినిమాల విషయంలో కూడా కాదు. మరి ఎందులో ఫాలో అవుతుంది అనే కదా డౌట్. ఇక విసిగించనులేండి, nayanthara హీరోయిన్గా సినిమాలు చేస్తూనే మరోవైపు బిజినెస్ కూడా చేస్తుంది. వ్యాపార రంగాలలోనూ రాణిస్తూ ఈ లేడీ సూపర్ స్టార్ ఇప్పుడు ఈ విషయంలోనే నయన్ను ఫాలో అవుతుంది అపర్ణ. nayanthara మాదిరిగానే వ్యాపార రంగాల్లో బిజీ కావాలని చూస్తుంది అపర్ణ. తన మిత్రులతో కలిసి వస్త్ర వ్యాపారాన్ని మొదలుపెట్టింది. విషయం తెలుసుకున్న నయన్ అపర్ణకు కంగ్రాట్స్ కూడా చెప్పింది. ప్రస్తుతం nayanthara నటించిన అన్నపూర్ణి అనే సినిమా విడుదలైంది. ఆమె మరో రెండు సినిమాలలో నటిస్తుంది. ఒకటి టేస్ట్ అనే సినిమా కాగా రెండవది మనన్ గట్టి సీన్స్ పంతొమ్మిది వందల అరవై. ఈ రెండు కూడా తమిళ సినిమాలే. ఈ ఏడాదే నయన్ Bollywood లోకి కూడా అడుగుపెట్టింది. జవాన్ సినిమాలో కింగ్ ఖాన్ షారూఖ్తో తెరను పంచుకుంది. బీ టౌన్లో కూడా తన సత్తా చాటింది. ఇక AparnaBalamurali విషయానికొస్తే ఆమె నటించిన తాజా చిత్రం పద్మిని. ఇక ఆమె చేతిలో మూడు మలయాళ సినిమాలు, ఒక తమిళ సినిమా కూడా ఉంది. ఉలా, మిడియుం పరంజుం, రుదిరం సినిమాలు మలయాళంలో చేస్తుండగా తమిళంలో డి ఫిఫ్టీ పేరుతో తెరకెక్కుతున్న సినిమాలో కూడా నటిస్తుంది. AparnaBalamurali ఎక్కువగా మలయాళంలోనే సినిమాలు చేస్తుంది. ఈమె కూడా నయన్ మాదిరిగానే కేరళ కుట్టి. చెన్నైకు చెందిన ఛాయ్ వ్యాపారంలో nayanthara పెట్టుబడులు పెట్టారని తెలుస్తుంది. మెట్రో స్టేషన్లు, మాల్స్లో కొత్త బ్రాంచ్లు ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఇక AparnaBalamurali బిజినెస్ చూస్తే ఆమె స్నేహితులతో కలిసి వస్త్ర వ్యాపారంలో అడుగుపెట్టేందుకు సిద్ధమవుతుందని తెలుస్తుంది.